Hi hello welcome to my channel Bhuvan Telugu Traveller. నేను మీ భువనేశ్వర్. ఈరోజు మన వీడియో అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ కుక్కే సుబ్రహ్మణ్య టెంపుల్కి వచ్చామండి. ఈ కుక్కే సుబ్రహ్మణ్యకి ఈరోజు ఉదయాన్నే ట్రైన్కి దిగాను. ఆ train journey already last time వచ్చినప్పుడు చూపించాను కాబట్టి చూపించలేదు. రిటర్న్ వెళ్ళే ట్రైను జర్నీ సూపర్గా వచ్చింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఉదయం దిగి కుమారధార నది దగ్గరికి వచ్చాను. ఒకటే వర్షం చూడండి, మీకు బ్యాక్ సైడ్ క్లైమేట్ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఫుల్ వర్షము, కొద్దిగా తగ్గింది, తుంపర టైప్ పడుతుంది. ఇక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ మన జర్నీని ప్రారంభిద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కంటెంట్ సూపర్గా వచ్చింది. ఇప్పుడే దర్శనం అయిపోయింది. సుబ్రహ్మణ్య రోడ్ నుంచి యశ్వంత్పూర్ వరకు ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. కుక్కే సుబ్రహ్మణ్యకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో ఉంది మంది. ఎవరైనా చూడని వాళ్ళైతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఆ వీడియో చూడండి. అందుకని వచ్చే వీడియో పెట్టలేదు నేను. నాకు దర్శనం అయితే ఉదయం అయిపోయింది 8:30కి. నా ట్రైన్ వచ్చి మధ్యాహ్నం 1:10కి. ఇక్కడ ట్రైన్ నెంబర్ వచ్చి 16516. ఈ ట్రైన్ ఎలా ఉండబోతుందో మీరైతే చూస్తారు కదా. సుబ్రహ్మణ్య రోడ్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇదైతే లోకల్ ప్యాసింజర్. ఇది చాలా తక్కువ పెట్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5 అంతా చేరి 5 పెట్లే, 5 బాక్సులే ఉన్నాయి. చిన్న ప్యాసింజర్ చూడండి, మొత్తం వ్యూ ఇందులో చూస్తే ఇంతే ఉంది. మన ట్రైన్ అయితే ఆల్రెడీ 50 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అది రావడానికి. అది రాగానే మనమైతే సిట్టింగ్ 2Sలో బుక్ చేసుకున్నాం. సెకండ్ సిట్టింగ్ సౌండ్ వచ్చారని చెప్తుంది ట్రైను. 2Sలో, 2S అంటే సెకండ్ సిట్టింగ్ అది. అంతా నాకైతే యాక్చువల్లీ ప్రైస్ తత్కాల్లో చేయడంతో 145 రూపీస్. నేను బుకింగ్ యాప్లో చేయడం వల్ల ట్రైన్ బుకింగ్ యాప్లో నాకు 185 రూపీస్ పడింది. ట్రైన్ కోసం అయితే వెయిటింగ్. ఇక్కడ రైల్వే స్టేషన్లో అయితే ఫుడ్డు అంత మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా లేదు. ఎవరన్నా ఈ ట్రైన్ జర్నీ చేసేటప్పుడు ఉంటే ఫుడ్ కొద్దిగా క్యారీ చేయండి. మీకు చెప్పిన 16516 ట్రైన్ నెంబర్ వచ్చి ఇది కార్వార్ నుంచి యశ్వంత్పూర్ వరకు వెళ్తుందండి.
కార్వార్, గోకర్ణ, మురుడేశ్వర్, ఉడిపి, మంగళూరు, సుబ్రహ్మణ్య రోడ్, బెంగళూరు, యశ్వంత్పూర్కి వెళ్తుంది. ఇది ట్రైన్ అయితే on the way, full waiting. ముందు పక్క ఒకసారి రైల్వే స్టేషన్ దగ్గర వ్యూ చూడండి మీరు. అది ఇంత ముందుగా వచ్చింది కదా ట్రైన్, దాని ఇంజను ఇట్లా వచ్చింది కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంజన్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంది. అది అక్కడ పెట్టేస్తున్నాడు. అలా వచ్చింది, ఇంకా ఇంజిన్ తీసుకెళ్ళి ఆ పక్క పెట్టేస్తాడు. ఎదురుగా ఉండే కొండలో టన్నల్స్. మనం ఈ ట్రైన్ జర్నీలో వెళ్తూ ఉంటే టన్నల్స్ కావాల్సిన టన్నల్స్ వస్తాయి. వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. వ్యూస్ అయితే మిస్ కావద్దు. ఖచ్చితంగా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సూపర్గా వచ్చింది. మంచి మంచి వ్యూస్ మీకు కనిపిస్తాయి. మన ట్రైన్కి అయితే ట్రైన్ అనౌన్స్మెంట్ అయింది, ఫుల్ జనాలు. ట్రైన్ అయితే ఆన్ the way. మన ట్రైన్ అయితే వస్తుంది. మన ట్రైన్ వచ్చేసింది. మనది D3 coach number. ఇది విస్టాడ్రమ్. ఇది AC coach D1, D2. మన కోచ్ ఇదే D3. 4, 5.
ಅಲ್ಲಿ
శ్రావణ బెళగొళ ఏరియా ఇది. శ్రావణ బెళగొళ నుంచి మన ట్రైన్ స్టార్ట్ అయింది. చూడండి, పచ్చని పొలాలు.
ఇది మన ట్రైను. లోపలైతే లైట్ సరిగ్గా లేదు. ఇటు వస్తే పచ్చని పొలాల మధ్యలో మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వ్యూస్ సూపర్గా ఉన్నాయండి. ఈ రూటు డే టైమే జర్నీ చేయాలి పక్క. ఫైనల్గా యశ్వంత్పూర్కి అయితే మనం రీచ్ అయిపోయాము. ఇన్ టైంలో రావాల్సింది చాలా లేట్గా ఒక 10-15 నిమిషాలు లేట్ అయింది. South Western Railway Yashwanthpur junction main view ఇది. దీని పక్కనే మెట్రో ఉంది, మనం మెట్రో ఎక్కి వెళ్ళిపోతాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.